ఓం నమో వెంకటేశాయ. మీన లగ్నం, మీనరాశి. ఈ మీన లగ్నానికి లగ్న దశమాధిపతి అయిన గురు భగవానుడు ఈ యొక్క రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి బాగా జరగడం మరియు స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందడం, వృత్తిపరంగా కూడా మంచి అవకాశాలు లభించడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి రావడం మరియు బిజినెస్కు సంబంధించిన వృత్తుల్లో ఉండేవాళ్ళు వాళ్ళు బాగా రాణించగలుగుతారు. అలాగే ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేసే వాళ్ళు కూడా అనుకూలమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ ఇలాంటివి కూడా లభించే అవకాశం ఉంటుంది. సంఘాల్లో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, కీర్తి ఇట్లాంటివి బాగా పెలుగు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కోర్టు మరియు న్యాయ సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం అధికంగా ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా అభివృద్ధి కాగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి ఈ యొక్క ఆరవ స్థానం మీద కూడా ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. మరియు మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఆ అప్పు తీర్చగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా ఇవ్వాలనుకుంటే కనుక వాళ్ళు మీ యొక్క ధనం ఈ సమయంలో ప్రయత్నించినట్లయితే కనుక వాళ్ళు మీకు మీ డబ్బులు మీకు ఇచ్చేసే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరంగా కూడా మంచి అనుకూలత బాగా లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే మే రెండో తారీఖు నుంచి గురుగ్రహ మార్పు వల్ల ఈ యొక్క సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభించడం, మాట తీరు బాగా మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించగలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేయడం, ఆల్రెడీ కొనుగోలు చేసిన వారి ఉంటే కనుక వాటి యొక్క విలువ పెరగడం మరియు అపార్ట్మెంట్లు కానీ కట్టునీళ్ళు కానీ కొనుగోలు చేసే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. మే రెండు తర్వాత నుంచి వివాహ స్థానం మీద గురువు యొక్క శుభదృష్టి ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి భాగ్యస్థానం మీద ఉండడం వల్ల అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం మరియు లాభాభివృద్ధి మరియు ఆకస్మిక ధన మరియు వ్యవహారకపరమైనటువంటి విజయాలు ఇట్లాంటివి లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి లగ్నంలో రాహు మరియు ఏడో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహు కేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి శుభ పరిణామాల్ని కలగజేసే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువైతే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. మే రెండో తారీఖు నుంచి ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వివాహ స్థానం మీద కే కేతువు ఉండడం మరియు కేతువు మీద కూడా గురు దృష్టి కూడా ఈ యొక్క మే రెండో తారీఖు నుంచి ఏర్పడడం వల్ల ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉంటాయి. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ పెంపొందడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందడం మరియు మానసిక శారీరక దృఢత్వం ఏర్పడడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉన్నది. అలాగే ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు పెరుగుతాయి మరియు ఒకరి ఉన్నతికి ఒకళ్ళు బాగా సహకరించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి వ్యయస్థానంలో శని ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. అనవసరమైన ప్రయాణాల వల్ల స్వల్పంగా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ మంజూరు విషయంలో స్వల్పమైన జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. మరి విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా కొద్దిగా చిన్న చిన్న ఆటంకాల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు, దృష్టి దోషాల వల్ల కొద్దిగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ధనస్థానం మీద, కుటుంబ స్థానం మీద శుభ అశుభ దృష్టి ఉండడం వల్ల, శని యొక్క అశుభ దృష్టి ఉండడం వల్ల కొద్దిగా కుటుంబ పరంగా చిన్న చిన్న మనస్పర్ధలు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. చేతి దాకా వచ్చి శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే కొన్ని అవకాశాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా శని యొక్క పాపదృష్టి శత్రుస్థానం మీద ఉండడం వల్ల స్వల్పంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క శని యొక్క వ్యతిరేక ప్రభావాలు తగ్గించుకోవాలనుకుంటే కనుక విశేషంగా లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ, లక్ష్మీ నరసింహస్వామి కవచం చదువుకోవడం, శక్తి ఉన్న వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన పూజ అర్చనాదులు మరియు హోమాదులు ఇట్లాంటివి ఆచరించుకో ఆచరింపజేసుకోవడం బ్రాహ్మణుల ద్వారా మంచిది. అలాగే మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని, శుక్ర మ మరియు బుధ దశలు, అంతర్దశలు నడిచినట్లయితే కొన్ని పరాలుగా బాగా వేధించి బాధించే అవకాశం ఉంది. ఈ ఈ యొక్క దశలు వ్యక్తిగత జాతకంలో శని, శుక్ర మరియు బుధ మహాదశలు కనుక కంప్లీట్ అయిపోయినట్లయితే ఈ ప్రభావాలు తక్కువగా ఉంటాయి. ఒకవేళ శని, శుక్ర, బుధుల మీద ఈ యొక్క గురు కుజుల యొక్క మరియు చంద్ర గురు కుజ చంద్రుల యొక్క శుభదృష్టి ఉన్నా కానీ ఈ యొక్క వ్యతిరేక ప్రభావాలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ మీకు చంద్ర, కుజ, గురు, కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే మంచి మంచి అవకాశాలు లభించి మంచి గుర్తింపు, రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని గనక మీరు ఉపయోగించుకున్నట్లయితే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. అలాగే మీరు ఈ వ్యతిరేక ప్రభావాలు పరిపూర్ణంగా తొలగించుకోవాలనుకుంటే కనుక విశేషముగా మీరు లక్ష్మీనారాయణ ఆరాధన, లేకుంటే దగ్గరలో కనుక కృష్ణ దేవాలయం ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, వెంకటేశ్వర స్వామికి కానీ కృష్ణునికి కానీ తులసి దళాలతో అర్చన చేసుకోవడం, వలసే దేవాలయం దగ్గరలో అవైలబుల్ ఉంటే కనుక అక్కడ పూ బ్రాహ్మణుల ద్వారా అర్చనాదులు తులసి దళాలతో చేయించుకోవడం వల్ల దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడగలుగుతారు. అలాగే మీరు ఈ యొక్క శనివారం శనివారం నల్ల నువ్వులు మరియు బొబ్బర్లు ఈ రెండు కూడా ఉడకబెట్టి ఆవుకి బెల్లంతో పాటు తినిపి తినిపిస్తూ ఉండడం, అలాగే అప్పుడప్పుడు కట్ చేసిన వెజిటబుల్స్ మరియు ఆకుకూరలు ఇట్లాంటివి కూడా రెగ్యులర్గా ఆవుకి ప్రేమపూర్వకమైన సేవాపరమైన ధార్మికపరమైన భక్తిపరమైన భావనతో పశ్చాత్తాప భావనతో కనుక మీరు తినిపించినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. మీ జాతకంలో ఉన్నటువంటి యోగాలని పరిపూర్ణంగా మీరు ఉపయోగించుకోగలుగుతారు. శుభం.